వచ్చిందా వాయిస్? వచ్చిందా? రాలేదా?
Government
అరే ఏదైనా
కొంచెం లైన్ వేసి ఫౌండేషన్ ఇచ్చింది. పది తారీఖు పన్నెండు శాంక్షన్
సార్ పేరు
రెండు కాబట్టి మూడు అవుతుంది. అయితే ఫుల్ డెవలప్ చేస్తున్నాం.
ఎవరే?
తర్వాత డీటెయిల్ తీసుకున్నాను. మిమ్మల్ని రోడ్డు మీద తాగిస్తారు. ఈ ఆర్టీసీని కాపాడాలి, బయట ప్రజలు కూడా దీన్ని బట్టి ఈ టూ ఏకర్స్ నేను మీకు గ్యారెంటీ ఇస్తాను.
మళ్ళీ మీరు హామీ ఇస్తున్నా అంటే it's blessing for R T C.
Sir sir.
ఇంకా నువ్వు అసలు ఈగా నువ్వు
Thank you.
పది నాడు పన్నెండు నాడు మేము మాట్లాడతాను. ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వంగా ప్రతి విభాగాన్ని కూడా పటిష్టపరిచి ప్రజలకు ఎన్ని వీలైతే అంత ఎంత వీలైతే అంత దగ్గరగా పోయి వాళ్ళకు సేవలు చేస్తామన్న ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆరు హామీల భాగంగా మహిళలకు ఉచిత బస్సు అనే సౌకర్యం తీసుకొని ఆర్టీసీ అయిపోయింది, ఇక బంద్ అయిపోయింది, దివాళా తీసింది, ఈరోజు తీసుకుపోతారనే సంస్థ ఆడికి వెళ్ళి ఈరోజు ఆర్టీసీ వాళ్ళు వేరే సంస్థలకు అప్పులు ఇచ్చి వాళ్ళ సంస్థలను కాపాడుకునే పరిస్థితికి ఇలా ఆర్టీసీ వాళ్ళు వచ్చారు. ఆపరేషన్ ప్రాఫిట్ వచ్చింది, కానీ కొంచెం ఇంకొక ఆరు నెలల లోపల నాకు తెలిసి ఓవరాల్ ప్రాఫిట్ కూడా వస్తుంది. సంస్థను కాపాడంటే ఒక నలభై ఒక వేల మంది కార్మికులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళకు సంబంధించిన ఒక సంస్థను కాపాడింది, సంస్థ లాభాల బాట పట్టింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు కూడా సంస్థలు నిర్వీర్యం చేసి వ్యవస్థలు నిర్వీర్యం చేసే ప్రభుత్వం కాదు. ఎప్పుడైనా వ్యవస్థలు నిర్మించి వ్యవస్థలు నిర్మించి కాపాడుకునే ప్రభుత్వం.
సో దాన్ని నలభై ఆరు సంవత్సరాలతో ఈ రకంగా గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వంలో సోదరుడు ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఆదేశాల మేరకు అడగంగానే ఒప్పుకొని పంపించినందుకు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ రకంగా ఒక్కొక్క సంస్థను ఎక్కడెక్కడ అవసరం ఉందో, ఎక్కడెక్కడ అవకాశం ఉందో అవన్నీ కూడా తిరిగి పునరుద్ధరించి పబ్లిక్ సెక్టార్ యూనిట్లన్నీ కాపాడి, పబ్లిక్ సెక్టార్ యూనిట్లు ఏ పర్పస్ కోసం అయితే పెట్టింది, పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ పెట్టింది ప్రాఫిట్ కోసం కాదు. లాస్ నో లాస్ నో ప్రాఫిట్ల పబ్లిక్ సెక్టార్ యూనిట్ ద్వారా ఇక్కడ చదువుకున్న వాళ్ళకు, పిల్లలకు, లేకపోతే ఇంకేదన్నా వేరే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని ఒక ఆలోచనతో పెట్టింది. కానీ బీజేపీ వాళ్ళకి అమ్ముకునే కాదు నా ఉద్దేశం. మేము అమ్ముకునే.